Hello friends, welcome to ELIP property. Friends, మన HITEC CITY MMTS station దగ్గర హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్ తోటి మనకు ఒక H M D A and RERA approved gated community apartment ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work ఉన్న every month rental income generate చేస్తున్న ఒక రీసేల్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. HITEC CITY ఈ సరౌండింగ్ లొకాలిటీలో IT కారిడార్ని బేస్ చేసుకొని రెంటల్ ఇన్కమ్ వైజ్ వచ్చే విధంగా అయినా సరే రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ అనేది మనకు ఈస్ట్ FACING మెయిన్ ఎంట్రన్స్ అండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ స్పేషియస్గా ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ total community four acres land ఏరియాలో four towers అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G plus fifteen floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు త్రీ సిక్స్టీ సెవెన్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో seventy two percent open space ఉందండి. పైగా మనకు సేల్కి వచ్చిన ఈ సెమీ ఫర్నిష్డ్ త్రీ బిహెచ్కే ఫ్లాట్కి టూ సైడ్ మనకు ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఈస్ట్ FACING మెయిన్ ఎంట్రన్స్ ఉన్న ఈ ఫ్లాట్లో పూజా గది స్పేస్ ప్రొవైడ్ చేశారు. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేస్ మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది కవర్ చేశారు. లివింగ్ ఏరియాలో టీవీ యూనిట్ అవైలబుల్ ఉందండి. కిచెన్కి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కంప్లీట్గా మనకు వార్డ్రోబ్స్ ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ ఈ ఫ్లాట్ అనేది ఫ్రాక్షనల్ రెంటింగ్లో ఉందండి. ఎవ్రీ మంత్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. ప్రజెంట్ మనకి ఈ కాన్సెప్ట్ తోటి ఎవరైతే రెంటింగ్ ఇచ్చి రెంటల్ ఇన్కమ్ వైజ్గా మనకు ప్రాపర్టీ మీద ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలన్నా కానీ ఈ ప్రాపర్టీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ రన్ అవుతుంది కాబట్టి rental income every month generate చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్టీ పర్చేస్ చేసినప్పుడు బ్యాంక్ ఈఎంఐకి అది సపోర్ట్గా ఉంటుందండి. ఈ ఒక్క బెడ్రూమ్ అనేది లాక్ ఉంది, బట్ ఈ బెడ్రూమ్ అనేది attached balcony and attached washroom అనేది అవైలబుల్ ఉందండి. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్. మీకు ఫ్లోర్ ప్లాన్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే ఈ ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ మీకు పీడిఎఫ్ ఫార్మాట్లో షేర్ చేస్తారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. వార్డ్రోబ్స్ అనేది మనకు ప్రతి బెడ్రూమ్లో ప్రొవైడ్ చేశారు. ఇందులో semi furnished interior wood work ఏదైతే చేయించారో అది ప్లస్ కార్ పార్కింగ్ అండ్ ఫ్లాట్కి సంబంధించిన ప్రైస్ అనేది ఇంక్లూడ్ చేసి ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. నెక్స్ట్ మీకు చూడండి, డైనింగ్ స్పేస్ దగ్గర అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ స్పేస్ కవర్ చేస్తాను. అండ్ ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసిన తర్వాత మనకు బాల్కనీ స్పేస్ కవర్ చేస్తానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది.
ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు నైన్టీన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ అండి, పంతొమ్మిది వందల డెబ్బై square feet. East facing main entrance. Land share వచ్చేసి మనకు ఫిఫ్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్ వచ్చిందండి. అండ్ ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు జస్ట్ వన్ ఇయర్ ఓల్డే. అండ్ ప్రతి వాష్రూమ్ అనేది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చి పార్టీషన్ అనేది షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. And one bike parking space కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు balcony space outside view cover చేస్తాను. మన బొటానికల్ గార్డెన్ లేదంటే కొండాపూర్ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర, లేదంటే HI-TECH CITY అండ్ మనకి ఇటువైపు కేపీహెచ్బీ సైడ్ సిమిలర్గా మనకు HI-TECH CITY IT కారిడార్కి నియర్ బైగా ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్ రేడియస్లో ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఎంత balcony space outside view cover చేశాను. సరౌండింగ్ లొకాలిటీలో మేజర్గా అయితే మన gated community villa projects, high rise gated communities locate అయి ఉన్నాయండి. వెంటిలేషన్ లైట్ పరంగా ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. Thank you.